అవకాశాలు కూడా ఉన్నాయి. మరియు ఈ రాశి వారు సృజనాత్మకతతోటి పనిచేసి అద్భుత విజయాలను కూడా సాధించగలుగుతారు. మీ సామర్థ్యానికి తగిన గుర్తింపు అయితే లభించబోతుంది. కీలక వ్యవహారాలలో సమయస్ఫూర్తితో పనిచేసి అందరినీ కూడా ఆశ్చర్యపరుస్తారు. సహోద్యోగులకు మార్గదర్శులుగా నిలుస్తారు. ఆదాయం సంతృప్తికరంగా ఉంటుంది. వృధా ఖర్చులు నివారిస్తే మంచిది. ఆరోగ్యం పట్ల పూర్తి శ్రద్ధ పెట్టాలి. శ్రీ లక్ష్మీదేవి ధ్యానము మీకు చాలా శుభకరమైన ఫలితాలను అయితే అందిస్తుంది. గత కొంతకాలంగా ఎదురవుతున్న సమస్యల నుంచి కూడా విముక్తి లభిస్తుంది. పెండింగ్లో ఉన్నటువంటి ఉద్యోగులు పెండింగ్ పనులను పూర్తి చేసి ఉన్నతాధికారుల ప్రశంసలు అందుకుంటారు. ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది. వైద్య వృత్తి, ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్న వారికి మంచి ఫలవంతమైన రోజుగా ఉంటుంది. ఆరోగ్యం బాగా సహకరిస్తుంది. ఇష్టదేవతారాధన చాలా శుభప్రదంగా అయితే ఉంటుంది. ఈ రోజు రాశి వారికి స్ఫూర్తిని కూడా కలిగిస్తుంది. మరియు చేసినటువంటి పనులలో ఉన్న ఆటంకాలు సైతం తొలగించబడడం సాధ్యమవుతుంది. కొంతకాలముగా అపరిచితులతోటి ఉన్నటువంటి వివాదాలు ముగింపుకు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. కుటుంబ సభ్యులతో వస్తున్న వివాదాలు కూడా ముగింపుకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వాస్తవాలను గుర్తిస్తారు. వృత్తిపరంగా ప్రత్యర్థులు ఉంటేనే నిజమైన పురోగతి సాధిస్తామనే మాటని ఈరోజు నమ్ముతారు. ఆదాయం ఆశించిన మేరకు ఉంటుంది. స్వల్ప అనారోగ్య సమస్యలు ఉండవచ్చు. ఆదిత్య హృదయం పారాయణం చేసినట్లయితే కనుక ఖచ్చితంగా శుభం అనేది కలిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నది. ఈ రోజు రాశి వారి కొత్త పనులు, ప్రాజెక్టులు చేపట్టేందుకు ఉత్సాహం చూపిస్తారు. దృఢ నిశ్చయంతో, ఆత్మవిశ్వాసంతో పనిచేసి అన్ని పనుల్లో విజయం సాధిస్తారు. ముఖ్యమైన విషయాలలో సమయానుకూలంగా వ్యవహరిస్తే మంచిది. వృత్తిపరంగా సమాజంలో గౌరవ మర్యాదలు కూడా అందుకునే అవకాశాలు అయితే మరి ఈ రోజు రాశి వారికి ఎక్కువగా కనిపిస్తున్నాయి. లక్కీ సంఖ్య 14 మరియు లక్కీ కలర్ అయితే పసుపు.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.